కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఆబాది జమ్మికుంట రోడ్డులో గల హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించుకునే వారికి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు మరియు చుట్టుప్రక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా 50 లక్షల రూపాయలతో నిర్వహిస్తున్న పలు అభివృద్ధి పనులను మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ దిడ్డి రాము, బాచు మాధవి శివశంకర్, దయ్యాల శ్రీనివాస్, భోగం వెంకటేష్, DE Prabhakar, AE Chandrakala, sanitation inspector Bolla Sadanandam, doctor Mukka Rajeswaraiah పాల్గొన్నారు.
మున్సిపల్ పరిధిలో జమ్మికుంట మొదటి నుంచి కూడా జమ్మికుంట వైశ్యాస్ అందరూ కూడా కలిసి స్వచ్ఛందంగా ఈ పులివాగు పైన వాళ్ళు ఒక ఎకరం భూమి కొనుక్కొని అంచెలంచెలుగా 10 గుంటలకు 10 గుంటలు 5 గుంటలు చొప్పున ఎకరం భూమి కొని మరి ఇక్కడ వైకుంఠధామం కట్టడం జరిగింది. మరి దినదిన అభివృద్ధిలో భాగంగా ఇక్కడ బ్రిడ్జి, ఇక్కడ R&B road కట్టడం వల్ల మొత్తానికి కింది పోవడం జరిగింది. చిన్న వర్షం పడ్డా కూడా ఆ వైకుంఠధామం కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి. మరి కరోనా సమయంలో కూడా చాలా ఇబ్బంది జరిగింది. నీళ్ళల్లో మరి శవాలను కూడా దానం చేయకుండా వేరే ప్రదేశాలకు కూడా పంపడం జరిగింది. మా గౌరవ కౌన్సిల్ మేమందరం కూడా కలిసి జమ్మికుంటలో మెయిన్గా ఇది హయ్యెస్ట్ పాపులేషన్ వచ్చే ఏరియా. మరి ఇక్కడ వైకుంఠధామం పెద్ద ఎత్తున డెవలప్ చేయాలనే ఆలోచనతో 50 లక్షల రూపాయలు కూడా పెట్టడం జరిగింది. ఈరోజు మా గౌరవ కౌన్సిలర్లు మా సందే మాధవి శివశంకర్ గారు, మా రెడ్డి రాము గారు, దయాల శ్రీనివాస్ గారు, వెంకటేష్ గారు, మా డిఈ గారు, ఏఈ గారు కూడా అందరూ వచ్చి పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ ఈ 50 లక్షలే కాకుండా ఇంకా కూడా కోటి రూపాయలన్నా పెట్టి ఇంకా ఇక్కడ ఉన్న రైతులు భూమి ఇస్తే ఆ భూమి తీసుకొని డెవలప్ చేసే ఆలోచనలు పోతా ఉన్నాం. ఎందుకంటే జమ్మికుంట సగం పబ్లిక్ అంతా కూడా ఇక్కడికే రావడం జరుగుతుంది. అవసరం 50,000 రావడం జరుగుతుంది. వేరే తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్ద ఎత్తున మరి డెవలప్ అయ్యే ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మోత్రాపురం గ్రామంలో 1,20,00,000 రూపాయలు కట్టడం జరిగింది. కొత్తపల్లి గ్రామంలో కోటి రూపాయలతో మేము కడతా ఉన్నాం. అది కూడా ఒక నెల రోజుల్లో కూడా ఎనాగ్రేషన్ అవుతుంది. రామన్నపల్లిలో కూడా 20 లక్షలు పెట్టడం జరిగింది. ధర్మారంలో కూడా 20 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. కేశవపురం గ్రామంలో కూడా 40 లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. ఆబాదిలో కూడా 40 లక్షలతో పెట్టి అది కూడా ఇంకొక నెల రోజుల్లో కూడా పని అయిపోతూ ఉన్నది. జమ్మికుంటలో కూడా ఏదైతే నిత్యం అవసరం కూడా ఈ ఒక రోజు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోతారు కాబట్టి ఇక్కడికి వచ్చే వేలాది పబ్లిక్ ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్కడికి వస్తే స్నానాలు కానీ పేద కుటుంబాలు ఉంటే అక్కడ ఉండి కార్యక్రమాలు చేసుకునే విధంగా కూడా అక్కడ షెడ్లు కూడా నేను నిర్మించినాం. ఇంకా కూడా ఈ పాలక వర్గం వచ్చిన తర్వాత కేటీఆర్ గారి నేతృత్వంలో మరి ఈ 50,000 పైచీలకు జనాభా ఉన్నది కాబట్టి మేము ఇంకా కూడా నిధులు అడుగుతా ఉన్నాం. ఆ నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఇంకా కూడా డెవలప్ చేస్తామని ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.